హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మా అమ్మోళ్ళు కొబ్బరి చెట్టు ఇది మీకు చూపిస్తున్నాను. నాకు ఇది కర్రీ నాటుకోడి వండుతున్నాను ఈరోజు. నాటుకోడి కూర వండుతున్నాను. కోడి మాంసం చాలా టేస్టీగా ఉంటుంది. నాటుకోడి అంటేనే చాలా బాగుంటుంది. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ కొట్టండి. చాలా పల్వా కూడా చేస్తున్నాను, రేపు వీడియోలో పెడతాను పల్వా చేసింది ఎలా చేసింది. నాటుకోడి పల్వా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాటుకోడి తీసుకుని బాగా ముక్కలు చిన్న చిన్న మన తగినంత ముక్కలు చిన్న సైజులో కట్ చేసుకుని కడిగేసుకుని నీట్గాను ముందు కాల్చేసుకుని అవి పసుపు రాసేసి కట్ చేసేసుకుని కడిగేసి పక్కన పెట్టాము. పక్కన పెట్టానండి. టమాటీలు తీసుకున్నాను, కప్పు టమాటీలు, ఉల్లిపాయలు కూరకు తగినంత ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరకాయలు అవి తీసుకున్నానండి. నేను పొయ్యి వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోస్తున్నాను తగినంత. నాటుకోడి అంటేనే ఎక్కువ టైం మనకు బాగా మగ్గనిచ్చుకోవాలి, తక్కువ టైంలో ఉడకదు అది. నాటుకోడి అంటేనే ఎక్కువ టైమే తీసుకోవాలి, తీసుకుంటుంది. వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసాను. పొయ్యి మీద కూర అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బాగా వేగనిచ్చుకుందాం ఉల్లిపాయలు బాగా వేగిపోవాలండి. పల్వాలు వేసుకున్న వైట్ రైస్ వేసుకున్నా చాలా బాగుంటుంది కర్రీ. కరివేపాకు వేసాను, కొత్తిమీర వేసాను. ఉల్లిపాయలు బాగా వేగనిచ్చుకుందాం. బాగా ఆయిల్లోనే వేగనివ్వాలి. సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్టు. బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూర. బాగా మనము పొయ్యి మీద ఎక్కువ టైం బాగా మగ్గనిచ్చుకోవాలి. మనకి పుల్లలు పెట్టేసుకుని మాకు డొలకలు ఎక్కువ ఇక్కడ దొరుకుతాయండి. డొలకలు, కమ్మలు చాలా బాగా దొరుకుతాయి ఇక్కడ మనకి. ఇవన్నీ బాగా మగ్గేలాగా మనం ప్రాసెస్ పొయ్యి మీదే ఉంచుకోవాలి.
మాంసం వేసేసానండి, కోడి మాంసం. ఉల్లిపాయలు బాగా మగ్గనిచ్చిన తర్వాత మాంసం వేసాను. బాగా కలుపుకుని కలుపుకోవాలి. ఆయిల్లోనే బాగా ఉడకాలి మాంసం ఏంటి ఉల్లిపాయలు బాగా ఉడకాలి. నేను ప్లేట్ పెట్టేస్తున్నాను. ఈలోగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సందికాయల్లో నూరుకుంటున్నాను నూరుతున్నాను. బాగా మెత్తగా నూరుకోవాలండి సందికాయల్లోను. ఒకసారి చూద్దాం, ప్లేట్ తీసి చూస్తున్నాను. బాగా చాలా మగ్గింది. ఎక్కువ టైమే ఉంచాను నేను, ఓ పావు గంట ఉంచిన తర్వాత చూస్తున్నాను. ఎలాగో ఆయిల్ పైకి తేలొచ్చి చూడండి. పసుపు వేస్తున్నాను, చిన్న స్పూనుడు పసుపు వేసాను. ఇవన్నీ కలుపుకున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి కూడాను. కొత్తిమీర వేస్తున్నాను. బాగా కొత్తిమీర వేసిన తర్వాత ఆయిల్లోనే మగ్గాలి. కారం వేస్తున్నాను, రెండు స్పూన్లు వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఇదంతా కలుపుకోవాలండి. బాగా కలప కల్ ఇదంతా మొత్తం కొంచెం మనకి కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చికెన్ కదా, చికెన్ కర్రీ కదా. బాగా కలుపుకో, మొత్తం మనకి ఆయిల్లోనే మగ్గిపోవాలి చికెన్ అన్నది.
చికెన్ మసాలా ప నేను చికెన్ మసాలా వేసానండి. చికెన్ మసాలా కూడా వేసాక అప్పుడే ఆయిల్ నీళ్ళు లేకోకుండా మగ్గనిచ్చిన తర్వాత టమాటీలు వేసాను. మనకి ఎంత కారము పసుపు మొత్తం మసాలాలు అన్నీ వేసేసిన తర్వాత టమాటీలు వేసుకోవాలి. ముందుగానే వేసుకోకూడదు టమాటీలు. సాల్ట్ సరిపోలేదు, నేను సాల్ట్ వేస్తున్నాను. కొత్తిమీర మొత్తం ఇదంతా కలుపుకోవాలి, అసలు కింద మాడనివ్వకూడదండి. కూర ఇలాగ ఉండాలి. చూడండి, ఇలాగ ఆయిల్ పైకి రావాలి. నేను ప్లేట్ పెట్టేస్తున్నాను ప్లేట్ పెట్టేస్తున్నాను నేను ప్లేట్ పెట్టిన తర్వాత చూస్తున్నాను ఒకసారి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసాను మళ్ళీని. ఐదు నిమిషాల తర్వాత చూడాలి. మనం వెంటనే నీళ్ళే తీసుకోకూడదు. కారం ఈ ప్రాసెస్ అంతా ఒకసారి చికెన్ పట్టిన తర్వాత మనం ప్లేట్ తీసి చూసాను నేను. నీళ్ళు వేస్తున్నానండి నేను. మనకి ముక్క ములిగి వరకు నీళ్ళు పోసుకోవాలి. మనకి మాంసం ముక్క ములిగి వరకు నీళ్ళు ఇలా పోసుకోవాలి. సరిపోలేదని మళ్ళీ పోసాను. మనం బాగా ఎక్కువగా ఉడకదంటే మనకి ఆయిల్లోనే ఆల్రెడీ ఉడికిపోయింది కదా కూర కర్రీ. ఇప్పుడు వాటర్లో అందుకని మనం ముక్క ములిగే వరకే నీళ్ళు పోసుకోవాలి. ప్లేట్ పెట్టేస్తున్నాను. ప్లేట్ పెట్టేసిన తర్వాత చూస్తున్నాను. ఒక పావు గంటకి అలా చూస్తున్నా చూసాను.
ఈ ఎగ్స్ ఉన్నాయండి, చిన్న చిన్న ఎగ్ ఎగ్స్ ఉంటాయి కదా కోళ్ళను, అవి ఇలా ఇలాంటి టైంలో వేసుకోవాలి, ముందుగా వేసేసుకోకూడదు, అవి చిదిగిపోతాయి కదా. అందుకని మనము ప్రాసెస్ అయిన తర్వాత వేసుకోవాలి. లివర్ కూడా వేసుకోవాలి ఇలాగా, ముందుగానే వేసేసుకోకూడదు, ఇవి మెత్తగా అయిపోతాయి. మూత పెట్టేస్తున్నాను. కర్రీ అయిపోయిన తర్వాత నేను పల్వాలో పెట్టి చూపిస్తున్నాను మీకు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పల్వాలోను వైట్ రైస్లో కూడా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నిమ్మకాయ కూడా పిండుతున్నాను. చాలా బాగుంది కూర, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. అన్నీ సరిపోయాయి. అబ్బా చాలా బాగుంది కూర. అంటే కూర కాదు, పశ్చిమ గోదావరి కర్రీ ఇది. సూపర్ సూపర్గా ఉంది.